ఉన్నవాడు మేడ మీద మేడలెన్నో కట్టుతుంటే, ఉన్నవాడు మేడ మీద మేడలెన్నో కట్టుతుంటే, పేదవాని కున్న నీడ నేల కూలి చెదురుతుంటే, పేదవాని కున్న నీడ నేల కూలి చెదురుతుంటే, ఇదే నా దేశం మారిన తీరు చూడవే పేదల కలిపోరు. ఇదే నా దేశం మారిన తీరు చూడవే పేదల కలిపోరు. రాజ్యంలో రాజకీయ జెండాలు తప్ప మరేమీ మారలే. అడుగవే అమ్మా, ఈ భారతదేశం వెలుగుతోందట అడగవే అమ్మా. కలిగినోళ్ళ కలికి మేడ మేడకెదుటే మురికివాడ. కలిగినోళ్ళ కలికి మేడ మేడకెదుటే మురికివాడ. కారులోన దొరల జోరు కాలె కడుపుతో తిరుగునొకరు. కారులోన దొరల జోరు కాలె కడుపుతో తిరుగునొకరు. ఇదే నా మార్పుకు ఆనవాళ్ళు అప్పులతో నెత్తిన ఎత్తిరి రాళ్ళు. కోట్లలో మునుగుతున్న దేశాన్ని నేడు ప్రశ్నిస్తే నేరమే. అడుగవే అమ్మా, ఈ భారతదేశం వెలుగుతోందట అడుగవే అమ్మా. అడుగవే అమ్మా, ఈ భారతదేశం వెలుగుతోందట అడగవే అమ్మా. కర్మకాలి వ్యాధులొస్తే కర్మకాండే మార్గమాయే. కర్మగాలి వ్యాధులొస్తే కర్మకాండే మార్గమాయే. మధ్య తరగతి మనిషి బ్రతుకు దవాఖానలో దహనమాయే. మధ్య తరగతి మనిషి బ్రతుకు దవాఖానలో దహనమాయే. ప్రాణముకు విలువన్నదే లేదమ్మ, ఓటుకే పరిమితమైనది జన్మ. మార్పుకు పునాదుల ఈ శవాలన్నీ లేస్తారో అడుగవే, అడుగవే అమ్మా, ఈ భారతదేశం వెలుగుతోందట అడుగవే.